మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ త్రీను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ త్రీ నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, hundred percent vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, three phase current, C C T V పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase three, Kothur jute mill ఎదురుగా, పంతొమ్మిదవ డివిజన్, ఏలూరు. మీ Akula Srinivas, phone nine eight four eight two double three double one seven మరియు nine eight four eight one double five triple four.
Eluru Israelpeta ప్రథమ తెలుగు బాప్టిస్ట్ సంఘ అధ్యక్షుడిగా జుంజు మోజెస్ అని నేను. మరి దశాబ్దాలుగా ఉన్నటువంటి యొక్క సమస్య, దళిత క్రైస్తవుల్ని ఎస్సీ జాబితాలో చేర్చాలనే ఒక సమస్య అనేది భారతదేశంలో అనేక దశాబ్దాలుగా ఈ యొక్క సమస్య మీద పోరా అనేక సంఘాలు పోరాటం చేస్తూ జరుగుతుంది. అయినా సరే మరి ప్రభుత్వాలు ఎన్ని మారినా సరే వీటి మీద ఎలాంటి పరిష్కార దిశగా ప్రయత్నం చేయట్లేదు. అది దానిలో భాగంగా రేపు ముప్పయో తారీఖు, అంటే ఈ నెల ముప్పయో తారీఖు అనగా రేపు సోమవారం సాయంత్రం నాలుగు గంటలకు విజయవాడ జింకానా గ్రౌండ్స్లో మరి దళిత క్రైస్తవుల ఆత్మ గౌరవ సభ అని చెప్పి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. క్రిస్టియన్ కోఆర్డినేషన్ కౌన్సిల్ సిసిసి వీరి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క సభ ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఏలూరులో ఉన్నటువంటి ప్రతి దళిత క్రైస్తవులు పెద్ద ఎత్తున ఈ యొక్క ఆత్మసభ సభలో పాల్గొని మరి యొక్క సభని జయప్రదం చేయవలసిందిగా మరి ముఖ్యంగా ఇజ్రాయెల్పేట అభివృద్ధి సంఘం తరఫున అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇజ్రాయెల్పేట కమ్యూనిటీ హాలుకు దళిత క్రైస్తవులు ఎస్సీ హోదా కల్పించాలన్న దానికి పత్రికా సమావేశానికి ఆహ్వానించిన జుంజు మోజెస్ గారికి, పాస్టర్ యోహాన్ గారికి, పాలన్నకి, అదేవిధంగా ఇక్కడ క్రిస్టియన్ పెద్దలందరికీ, దళిత నాయకులందరికీ నమస్కారాలు. మరి ముఖ్యంగా దళిత క్రైస్తవులు ఎస్సీ హోదా కల్పించాలని గత అరవై సంవత్సరాలుగా ఉద్యమం చేస్తున్నప్పటికీ కూడా కేంద్రంలో ఈ బిల్లు పెండింగ్ ఉంది. ఆ ఈ బిల్లుని ఏదైతే నైన్టీన్ ఫిఫ్టీ ప్రెసిడెన్షియల్ యాక్ట్ సవరించి తక్షణమే దళిత క్రైస్తవులను ఎస్సీలుగా గుర్తించాలని మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని కోరుతున్నాం. అందులో భాగంగా రేపు జింకానా గ్రౌండ్లో ఏదైతే విజయవాడలో రేపు ఈవినింగ్ నాలుగు గంటలకి పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ జరుగుతుంది. సభకి ప్రజలందరూ కూడా రావాలని మేము కోరుతున్నాం. పంతొమ్మిది వందల యాభై ఆరులో సిక్కు మతం తీసుకున్న దళితులకు ఎస్సీ హోదా కల్పించడం జరిగింది. మనకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరులో ఫస్ట్గా సిక్కు మతం తీసుకున్న దళితులకి ఎస్సీ హోదా కల్పించారు. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభైలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గౌరవార్థం పంతొమ్మిది వందల తొంభైలో దా బౌద్ధ మతం తీసుకున్న దళితులందరికీ కూడా ఎస్సీ హోదా కల్పించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో దళిత క్రైస్తవులను ఎస్సీలుగా గుర్తిస్తామని హామీ ఇచ్చి అప్పుడు కా అప్పుడు ప్రధానమంత్రి మన పివి నరసింహరావు గారు హామీ నెరవేర్చలేకపోయారు. దాన్ని పెండింగ్ ఉంది అప్పటి నుంచి ఇప్పటి వరకు. ఏదైతే నైన్టీన్ నైన్టీ ఫోర్లో మేమంతా కూడా పెద్ద ఎత్తున ఏలూరులో బహిరంగ సభ పెట్టాం. నైన్టీ ఫోర్లో అప్పుడు నాలుగు ఎంపీ టికెట్లు, నాలుగు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. నైన్టీ ఫోర్లో జరిగిన తర్వాత అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాలేదు. కేంద్రంలో మాత్రం కా ప్రధానమంత్రి పివి నరసింహారావు ఈ సాంకేతిక లోపాలు ఉండేయని కొంత అగ్రవర్ణాల మాటలు విని సాంకేతిక లోపాలు ఉండి బిల్లు కుదరదని నైన్టీన్ నైన్టీ సిక్స్లో ఏదైతే బిల్లు ఫెయిల్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు దళిత క్రైస్తవ అంశాన్ని పట్టించుకోలేదు. కనుక దీన్ని తక్షణమే కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే పెండింగ్ ఉందో ఆ ఈ nineteen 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 fifty presidential act సవరించి దళిత క్రైస్తవులకి ఎస్సీ హోదా కల్పించాలని మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఇజ్రాయెల్పేట కమ్యూనిటీ హాల్లో ఈ యొక్క పత్రికా సమావేశానికి ఆహ్వానించిన వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు సభ సభకు పెద్ద పెద్ద ఎత్తున దళితులు, దళిత క్రైస్తవులు అందరూ కూడా తరలి రావాలని కోరి ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఏలూరు సిటీ పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున వర్కింగ్ ప్రెసిడెంట్గా బెరుపు యోహాను అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఎన్నో సంవత్సరాలుగా దళిత క్రైస్తవులను ఎస్సీ జాబితాలో చేర్చాలి అనేటువంటి నినాదాన్ని నినాదాన్ని అనేకమైనటువంటి మినిస్ట్రీస్ కానివ్వండి, సంస్థలు కానివ్వండి, సొసైటీలు కానివ్వండి పోరాటం చేస్తానే ఉన్నారు. అయినప్పటికీ కూడా వాటికి ఫలితం నేటి వరకు రాకపోగా ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి చర్చెస్ మీద, క్రైస్తవుల మీద, దైవజనుల మీద, సంఘాల మీద జరుగుతున్నటువంటి భయంకరమైన పరిస్థితులను వాటిని వ్యతిరేకించడానికి ఏ క్రైస్తవుల మీద, ఏ సంఘాల మీద, ఏ పాస్టర్స్ మీద ఎటువంటి ఈ లోకానుసారమైనటువంటి పరిస్థితుల్లో ఏ మత ఛాందస్వాదులు వ్యతిరేకించకుండా ఉండు నిమిత్తమే ఈ యొక్క ప్రత్యేకంగా దళిత క్రైస్తవుల ఎస్సీ జాబితాలో చేర్చాలనే యొక్క నినాదాన్ని ప్రథమంగా పెట్టుకొని రేపు అనగా సోమవారం సాయంకాలం నాలుగు గంటలకు విజయవాడ జింకానా గ్రౌండ్లో ఆత్మగౌరవ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభలో ఈ సభలో ప్రతి క్రైస్తవుడు పాల్గొనాలి, ప్రతి దైవజనుడు పాల్గొనాలి, ప్రతి విశ్వాసులు పాల్గొనాలి. ఎందుకు అని అంటే చర్చికి వెళ్ళినటువంటి వారందరూ కూడా చర్చికి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా దళితులు కాదు, వారు మాల మాదిగలు కాదు, వాళ్ళు క్రైస్తవులని చెప్పి రిజర్వేషన్స్ను వెనక్కి తీసివేస్తూ భయంకరమైన పరిస్థితుల్లో తీసుకుని వెళుతా ఉన్నారు. అటు వాటిని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే రేపు రాబోయే దినాలలో మన పిల్లలందరూ కూడా నష్టపోవటానికి అనేక మంది ఆ యొక్క గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఫలాలను పోగొట్టడానికి చేస్తూ ఉన్నారు. అందుకనే ఈ యొక్క ఎస్సీ జాబితాలో మరి క్రైస్తవులు కూడా, దళిత క్రైస్తవులు కూడా ఉండాలి అనే యొక్క ఉద్దేశం ద్వారా చేస్తున్న పోరాటానికి మనమందరం కూడా మద్దతు ఇవ్వాల్సిన వారంగా ఉన్నాం. సంఘ భేదాలు విడిచిపెట్టి క్రైస్తవులు ఐకమత్యంతో ప్రస్తుతం జరుగుతున్నటువంటి భయంకరమైనటువంటి దైవజనుల మీద జరుగుతున్న దాడులను, సంఘాల మీద జరుగుతున్న దాడులను తిప్పికొట్టడానికే మనం అందరం ఐక్యత చాటాలనే ఉద్దేశం మీద ఈ యొక్క ఆత్మగౌరవ సభ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ సభలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని మరి చేరినటువంటి పెద్దలు మరి ఈరోజు ఏలూరు ఇజ్రాయెల్పేటలో మరి మోయస్ గారి ఆధ్వర్యంలో జరిగించినటువంటి ఈ యొక్క ప్రెస్ మీట్లో మేము పాల్గొని మాట్లాడుతూ ఉన్నాం. ఎందుకు అనంటే ఈ సభ జయకరంగా జరిగించబడాలి, ఈ సభ సక్సెస్ఫుల్గా కావాలి. అందుకని ప్రతి ఒక్కరు కూడా తన మన భేదం లేకుండా స్వచ్ఛందంగా వేలాది మందిగా ఆ యొక్క జింకానా గ్రౌండ్లో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మన నినాదాన్ని ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాలకు, రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వాలకు, రాజ్యాంగానికి, సుప్రీంకోర్టు దాకా వెళ్ళవలసిన బాధ్యత ఉంది. ఆ బాధ్యతను మనం నెరవేర్చడానికి మనం అందరూ కూడా సన్నద్ధం కావాలని పిలుపునిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరికీ నమస్కారాలు. Thank you. దళిత క్రైస్తవుల ఐక్యత, దళిత క్రైస్తవుల ఐక్యత, దళిత క్రైస్తవుల ఎస్సీలో చేర్చాలి, దళిత క్రైస్తవుల ఎస్సీలో చేర్చాలి.
మన ఏలూరులో స్వీట్స్ సందడి, ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత.
అలాగే జెల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.